నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల తర్వాత దేశవ్యాప్తంగా వాళ్ళందరి దృష్టి Congress పార్టీ అట్లాగే ఇండియా కూటమి మీద ప్రధానంగా ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఒకవైపు రాహుల్ గాంధీ ఇమేజ్, రాహుల్ గాంధీ ప్రభావం పూర్తి స్థాయిలో ఉన్నటువంటి రాజకీయాల మీద పడుతున్నటువంటి సందర్భంగా ఇవాళ రాష్ట్రాల్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల మీద పూర్తి స్థాయిలో Congress పార్టీ దృష్టి సారిస్తుంది. ఖచ్చితంగా గెలుపు తమ ఖాతాలో వేసుకోవాలని కూడా Congress పార్టీ పూర్తి స్థాయిలో ముందుకు అడుగులు వేస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో త్వరలో జరగబోయేటువంటి జమ్మూ కాశ్మీర్ ఎన్నికలను కూడా ఖచ్చితంగా తమ ఖాతాలో వేసుకోవాలని కూడా ఇవాళ Congress పార్టీ ప్రయత్నిస్తుంది. ఇప్పటికే అక్కడ బీజేపీకి వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి వర్గాలన్నీ కూడా వ్యతిరేకంగా కొంత పావులు కలుగుతున్నటువంటి సందర్భంగా Congress పార్టీ ఖాతాలో ఆ రాష్ట్రం వేసుకోవాలనే ఒక లక్ష్యంతో ఇవాళ Congress పార్టీ ముందుకు సాగుతుంది. సో ఇప్పుడు ఈ ఏడాది అసెంబ్లీ ఎన్నికలు అక్కడ జమ్మూ కాశ్మీర్లో జరగబోతోంది. అక్కడ జమ్మూ కాశ్మీర్ ఇవాళ ఎన్నికలు ఎదుర్కోబోతున్నటువంటి సందర్భంగా దశాబ్ద కాలం తర్వాత అక్కడ కేంద్రపాలిత ప్రాంతానికి ఎన్నికలు జరగబోతున్నాయి. దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ని కూడా తాజాగా కేంద్ర ఎన్నికల కమిషన్ ఇటీవల విడుదల చేసింది. మొత్తం 3 దశల్లో ఎన్నికలు నిర్వహించబోతున్నట్లుగా తెలిపింది. మరి ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి మొత్తం అసెంబ్లీ నియోజకవర్గాలు కనుక తీసుకుంటే 90 స్థానాలు. అక్కడ తొలి దశలో పుల్వామా, అనంతనాగ్, అట్లాగే పోషియాన్, కుల్లాం, రాంబన్, అట్లాగే కిప్తవార్, దోప్డా జిల్లాల్లో 24 స్థానాలకు సెప్టెంబర్ 18వ తేదీన ఓటింగ్ జరగబోతుంది. అట్లాగే గందర్బాల్, శ్రీనగర్, బుద్గాం, పూంచ్, రియాసీ, రాజౌరి జిల్లాల్లో 26 స్థానాలకు సెప్టెంబర్ 25న రెండో దశ పోలింగ్ జరగబోతుంది. ఇక అక్టోబర్ 1వ తేదీన చివరి దశలో బండీపుర, కుప్వారా, బారాముల్లా, అట్లాగే ఉధంపూర్, జమ్మూ, సాంబా, కతువా జిల్లాలో 40 సీట్లకు గాను పోలింగ్ జరగబోయేలా కూడా షెడ్యూల్ ఇప్పటికే 3 దశల్లో రిలీజ్ అయింది. సో భారతీయ జనతా పార్టీ, అట్లాగే Congress, అట్లాగే National Conference, PDP, Apni party, Democratic Progressive, Azad party, CPM ఈ ఎన్నికల బరిలో అక్కడ ప్రధానంగా ఉన్నటువంటి పోటాపోటీగా ఎదుర్కోబోతున్నటువంటి అక్కడ రాజకీయ పార్టీలు. సో మొత్తం 90 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 74 జనరల్ స్థానాలు కాక 7 ఎస్సీ, 9 ఎస్టీ నియోజకవర్గాలు అక్కడ రిజర్వ్డ్ స్థానాలుగా ఉన్నాయి. మొత్తం 87,09,000 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు జమ్మూ కాశ్మీర్లో. ఇందులో 44,46,000 మంది పురుషులు, 42,62,000 మంది మహిళలు ఉన్నట్లుగా మనకు అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రల్ రోల్స్ చూస్తుంటే తెలుస్తుంది. సో 3.71 లక్షల మంది మొదటిసారిగా ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు జమ్మూ కాశ్మీర్లో. మరి జమ్మూ కాశ్మీర్ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ప్రతిపక్షాల ఉమ్మడి సంకీర్ణ కూటమి ఇండియా. అంటే మొన్నటికి మొన్నటి వరకు కూడా ఖచ్చితంగా జమ్మూ కాశ్మీర్లో కూటమి ఖాతాలో వేసుకోవాలని ప్రయత్నాలు చేసింది. మొన్నటి లోక్సభ ఎన్నికలు కూడా అంచనాలకు మించి సత్తా చాటింది వాస్తవానికి ఇండియా కూటమి. 5 లోక్సభ నియోజకవర్గాల్లో బీజేపీ ఇండియా భాగస్వామ్య పార్టీగా ఉన్నటువంటి నేషనల్ కాన్ఫరెన్స్ 2 చొప్పున సీట్లలో విజయం సాధించింది. ఒక స్థానంలో స్వతంత్ర అభ్యర్థి గెలిచినటువంటి పరిస్థితి. అక్కడ బీజేపీ జమ్మూ కాశ్మీర్లో సీన్ రివర్స్గా అయినటువంటి నేపథ్యం. మరి ఈ పట్టును నిలుపుకోవడానికి Congress పార్టీ వ్యూహాలు పన్నుతోంది. ఇందులో భాగంగానే పార్టీ రాజీనామా చేసి వెళ్ళిపోయినటువంటి గులాం నబీ ఆజాద్ను మళ్లీ రప్పించుకునే ప్రయత్నాల్లో Congress పార్టీ పడింది. దీనికి ఆయన కూడా కొంత సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తోంది. ఇండియా కూటమి కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా నేషనల్ కాన్ఫరెన్స్తో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయం. ఇదే జరిగితే గులాం నబీ ఆజాద్ను ముఖ్యమంత్రి లేదా ఉప ముఖ్యమంత్రి పదవులను కూడా ఇవాళ Congress పార్టీ ఆఫర్ కూడా తెలుస్తోంది. మరి ఇప్పటికే Congress అధిష్టానం ఆజాద్తో సంప్రదింపులు మొదలుపెట్టినట్టుగా తెలుస్తోంది. ఆయన పెట్టే షరతులకు అంగీకరిస్తే ఖచ్చితంగా ఆజాద్ చేరిక లాంఛనంగానే కనిపిస్తుంది Congress పార్టీలో. మరి ఆయన పార్టీ ఖచ్చితంగా ఇవాళ Congress పార్టీలో విలీనం చేసేందుకు కొంత సంకేతాలు కనిపిస్తున్నాయి. మరి 2022లో Azad Congress party good bye చెప్పినటువంటి విషయం కూడా మనకు తెలిసిందే. మరి జమ్మూ కాశ్మీర్లో ఇతర Congress పార్టీ నాయకులతో కలిసి సొంత కుంపటి పెట్టుకున్నారు ఆజాద్. మరి డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ ఆజాద్ పార్టీని ఆయన స్థాపించారు. దీన్ని Congress లో విలీనం చేసే అవకాశాలు పూర్తి స్థాయిలో ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. మరి వాస్తవానికి కూడా ఇవాళ Congress పార్టీతో ఆజాద్ కనుక ఆయన పార్టీని కలిపితే పూర్తి స్థాయిలో జమ్మూ కాశ్మీర్లో బీజేపీకి పెద్ద ఎదురుదెబ్బ తగలబోతుంది. అక్కడ స్థానికంగా ఆజాద్కి మంచి పేరుంది, ఆయన పార్టీకి కూడా మంచి రెప్యుటేషన్ ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీతో ఆయన కనుక పార్టీని విలీనం చేసి ఆజాద్ మళ్ళీ Congress వస్తే స్పష్టంగా జమ్మూ కాశ్మీర్ Congress పార్టీ ఖాతాలో పడ్డం ఖాయంగా కనిపిస్తుంది. పెద్ద ఎత్తున వాళ్ళ బీజేపీకి అక్కడ ఎదురుదెబ్బ గట్టిగా తగలబోతుందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మీరు కూడా జమ్మూ కాశ్మీర్లో ఆజాద్ Congress ఎంట్రీ ఇవ్వబోతుంటే ఎటువంటి పరిణామాలు ఉంటే ఎంత మేర లాభం జరుగుతుంది? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.